ఈ దినం దేవుని వాగ్దానం.
ఈ ఉదయకాల సమయంలో ఈ దినం దేవుని వాగ్దానం అనే ఈ చక్కటి ఆత్మీయ కార్యక్రమానికి ప్రేమతో ఆహ్వానిస్తూ, ఎలా ఉన్నారు దేవుని బిడ్డలారా? అందరు బాగున్నారా? ఉదయం లేచారా? ఉదయకాల ప్రార్థన, ఉదయకాల ఆరాధన, మీరందరూ దేవుని వాక్యాన్ని వింటున్నారా? మీ జీవితాల్లో ఏదైనా కష్టము, దుఃఖం, బాధ, మార్నింగ్ లేవడంతోనే రోగము, ఏదో సమస్యలు, భారంతో లేచారా? ఒకవేళ నీ జీవితం ఎటుపోతుంది, ఏమైతుంది అనే ఒక చింతతో ఉదయకాలంలో నుండే కొంతమంది నైట్ పడుకునేటప్పుడు దిగులుతో మార్నింగ్ లేవగానే. కానీ దేవుని బిడ్డలు మనం ఎప్పుడు ప్రతి క్షణం దేవుని తట్టు చూసే బిడ్డలుగా ఉండాలి. ఆయన కోరుకున్నది కూడా మన నుండి అదే. రెండో విషయం మీకు చెప్తున్నాను, ఎంతమంది ఈ వాగ్దానాలు వింటూ ఉన్నారు, డైలీ ప్రామిస్, మీ అందరికి కూడా దేవుడిస్తున్న ఈ చక్కటి మాటలను పట్టి ప్రార్థించండి. ఉదయకాలం 5 నుంచి 6 ఇప్పుడు మీకు మార్నింగ్ కూడా పాస్టర్ ప్రవీణ్ యూట్యూబ్ నుండి ప్రేయర్ వస్తుంది. ఆ ప్రేయర్ కూడా అటెండ్ అవ్వండి, చూడండి. వ్యక్తిగత ప్రార్థన, గ్రూప్ ప్రేయర్సు ఇవన్నీ కూడా మనకు అవసరం కదా. మనం అందరం కలిసి ప్రార్థన చేయడం, వాక్యం వినటం, దాని తర్వాత ఈ దినం దేవుని వాగ్దానం. మీరు కూడా దేవుని బలమైన రెక్కల క్రింద మీరు ఉండాలి. అందుకని దేవుడు మిమ్మల్ని లేవనెత్తబోతాడు. ఇంకా యేసు ప్రభుని రక్షకుడిగా మేము అంగీకరించలేదు అన్నవారు, యేసు రక్షకుడు నీకోసం మరణించాడు, తిరిగి లేచాడు. యేసు ప్రభు నమ్మితే పరలోకం, నిత్య జీవం, పాప క్షమాపణ. ఈ లోకములో కూడా ఆయన నీకు తండ్రిగా, రక్షణకర్తగా, ఆశ్రయదుర్గంగా ఉండి నడిపిస్తాడు. కాబట్టి యేసుని చేర్చుకోండి మీ హృదయంలో. మీరు దేవుని చేత క్షమించబడ్డమే కాక, ఆయన రక్తములో కడగబడ్డమే కాక, మీ పేరు పరలోకములో జీవగ్రంథంలో రాయబడి ఉంటుంది. కాబట్టి అమ్మా, మేము ఇంతకాలం అవుతుంది, ఎన్ని పోరాటాలు, ఎన్ని సమస్యలు అనుకుంటున్నారా? ఈరోజు వాగ్దానం విందాం, దేవుని మాటలు ధ్యానిద్దాం. నేను చదువుతున్నాను ఆదికాండం 18వ అధ్యాయం 14వ వచనం. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మీదిటికి కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చెదను, అప్పుడు శారాకు కుమారుడు కలుగునెను. యెహోవాకి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మీరు చెప్పండి, దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉందా?
మీకు ఇప్పుడు అసాధ్యం కానివి మనకున్నాయి కదా. అమ్మో ఈ ఇల్లు కట్టలేను, అమ్మో రక్షణ నాతో కాదు, అమ్మో నా భర్త మారాలి, అమ్మో నా పిల్లలు. అంటే మీ జీవితాల్లో ఇప్పటికీ చాలా పోరాటాలు అనుభవిస్తుండొచ్చు, చాలా సమస్యలు గుండా ప్రయాణం చేస్తుండొచ్చు. దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉందా? లేదు. మరి నీ జీవితంలో నీకు అసాధ్యమైనవి నీకున్నాయి, నాకున్నాయి, కానీ దేవునికి లేదట. మనం గుర్తుపెట్టుకోవాలా. అమ్మో ఇదా, అమ్మో నాతో కాదు, అయ్యో అదే నాతో కాదు, మనతో కాదు, మనతో కాదు. అందుకని శారా జీవితంలో గర్భం తెరవబడ్డానికి అది ఆమెకు అసాధ్యమే. ఎందుకంటే ఆమె ఆల్రెడీ ముసలితనం అందుకు వెళ్ళిపోయిన కుటుంబంగా ఉన్నారు. అందుకనే నీ నెక్స్ట్ ఈ సంవత్సరానికల్లా నీకు బిడ్డలు కలుగుతారంటే అది నీకు సాధ్యం కాదు. శారాకి అబ్రహాంకి నాకు సాధ్యం, నేను చేయగలను అని దేవుడు వారితో మాట్లాడుతున్నట్టు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఇప్పటి వరకు మనకి సాధ్యం కానివి చాలా ఉన్నాయి, మనం చేయలేనివి, మనకు అసాధ్యమైనవి. అమ్మో మనమా, నిజమే, దీని పరిష్కారం నిజమే, కానీ దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఏదైనా ఉందా అని క్వశ్చన్ మార్క్ ఏంటంటే ఉందా? మీరు చెప్పండి కదా. లేదు కదా, లేదని చెప్పండి అందరు. లేదు అంటే మన జీవితంలో మనకి అసాధ్యమైనవి ఆయనకు సమస్తము సాధ్యమే. ఈరోజు దేవుడు నీ జీవితంలో చెయ్యబోతున్నాడు. నువ్వు చెయ్యలేనిది, నువ్వు నీతో చేతకానిది నేను చేస్తా. నువ్వెక్కడ ఓడిపోయింది, నీతో పడిపోయింది నేను చేయబోతున్నా. కాబట్టి ధైర్యం తెచ్చుకోండి. ఈ ఉదయకాలం దేవుడు వాగ్దానం చేస్తున్నాడు మనందరితో. నువ్వు చెయ్యలేనిది, నీతో ఖాళీ అయిపోయింది, నేను చేస్తా, నేను చేస్తా, నేను చేస్తా. ఎంత చక్కటి వాగ్దానం అండి. అందుకని నీ జీవితంలో అసాధ్యమైన కార్యములు చేయబోతున్నాను. అందుకే ధైర్యం తెచ్చుకుని వాగ్దానాన్ని పట్టుకొని వారి పట్ల చేసావు అబ్రహాం శారా పట్ల, మా పట్ల చేయి తండ్రి అని ప్రార్థన చేయి. ఒకవేళ బిడ్డల సంవత్సరాలు అవుతుందా, నీ పట్ల దేవుడు చేస్తాడు, మనందరి పట్ల దేవుడు చేస్తాడు. కాబట్టి ధైర్యంగా ఉండండి, దేవుని కృతజ్ఞత చెల్లించండి. అందరం కలిసి దేవుని thanks చెప్పి ప్రార్థన చేసుకుందాం. తండ్రి, ఉదయకాలం ఎంతమంది వాగ్దానం రిసీవ్ చేసుకొని రక్షణ లేని వారు రక్షణ పొందుటకు, మారు మనసు పొందుటకు, పాపక్షమాపణ పొందుటకు, రోగ వ్యాధితో ఉన్నవారు నీ యేసు పొందిన గాయములే మా స్వస్థత కారణమనే మాట నెరవేర్చబడాలి. అప్పుల్లో ఉన్నవారు వారికి అసాధ్యం ప్రభు, నీకు సమస్తము సాధ్యం. అప్పులు తీర్చబడి, ఉద్యోగం లేని వారికి మంచి జాబ్స్, సెటిల్ కాని వారికి, వివాహం కాని బిడ్డలకి మంచి సెటిల్మెంట్ మీరు దయచేయండి. అయ్యా, ఎక్కడ ఎవరు పడిపోయినా లేవనెత్తండి. అయ్యా, అమ్మో ఈ సమస్య మాతో కాదు అన్న వారికి నీ సాధ్యకరమైన కార్యములు జరిగించండి. ఇతర దేశాల్లో మా ప్రియులందరినీ రక్షించి, వారికున్న కట్లు తెంచి, వారున్న దేశములో ఒక ఉద్యమం వారి కుటుంబంలోకి విడుదల మీరు దయచేయండి. భారతదేశాన్ని, మా ప్రజలందరినీ మీరు రక్షించండి. అయ్యా, శత్రు బలం అంతటిని కుప్పకూల్చుటకు నువ్వు శక్తిమంతుడు, నీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన. అపవాది మా దేశంలో, అయ్యా మా కుటుంబాల్లో మా సంఘాల్లో వాడి సిగ్గునొందుటకు సహాయం చేయండి. మమ్మల్ని అందరినీ నూతనపరిచి బలపరిచి లేవనెత్తండి. క్రైస్తవ సమాజాన్ని ఒక జాషువా జనరేషన్ అపోస్తుల సేవ బయటికి రావడానికి శత్రువు జ్ఞానాత్మ సిగ్గుపరచుటకు మీరు సహాయం చేయండి. అయ్యా, ఎవరెవరు నీ ప్రజలని బలహీనపరుస్తున్నారు అట్టి బలహీనతల నుంచి విడిపించండి. అయ్యా, కోర్టు కేసులు కొట్టివేయబడే అన్యాయం అక్రమం మా మీద లేకుండా మీరు చేయండి. మోసగించే వారి చేతులను విడిపించండి. అబద్ధీకులు అన్యాయస్తుల చేతులను మమ్మల్ని విడిపించండి. మా మీద బురద జల్లే వారి చేతుల నుంచి మమ్మల్ని విడిపించండి. అయ్యా, నిందలు గాయాలు అవమానాలు ఉన్న బిడ్డలందరినీ మీరు ఆదరణిచ్చి ఘనపరచండి. అంతేకాక ప్రభువా, పిల్లలు లేరని ఏడుస్తున్న ప్రతి గర్భం తెరవబడి గర్భిణీ స్త్రీలకు మంచి ప్రసవం దయచేయండి. నాయన, ఈరోజు మ్యారేజ్ డే బిడ్డలకి ఒక బ్లెస్సెడ్ ఇయర్గా, మరుసటి ఏటకాల ఒక గొప్ప బ్లెస్సింగ్ పొందేవారిగా ఉండాలి ఆశీర్వదిస్తున్నాం. బర్త్డే బిడ్డలను దీవిస్తూ వారి జీవితాలు అసాధ్యమైనవి నువ్వు సాధ్యపరచమని ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు ఎవరు ఏ సమస్యలు ఉన్నా విడిపించి తోడుగా ఉండి బలపరిచి మా అందరి పక్షముగా మీ కృపను మాకు దయచేయమని కల్వరి మినిస్ట్రీలో నీ అసాధ్యమైన కార్యములు జరిగించి శత్రు సిగ్గుపడినట్లుగా చేసి నీ నామాన్ని మహిమ తెచ్చుకోమని యేసు రక్తముతో ప్రతి బిడ్డలని సీల్ చేస్తూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. Amen, amen, amen. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ఈ వాగ్దానం అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్స్ పెట్టండి, దేవుని మహింపరచండి. మీ జీవితాల్లో ఈ వాగ్దానాలన్నీ కూడా స్వతంత్రించుకొని ప్రార్థన చేయండి. రెండో విషయం ఏంటంటే, మరి జూలై 12, 13, 14 3 దినాలు బెల్లంపల్లిలో ఉజ్జీవ సువార్త సభలు. దేవుని సన్నిధిలో అందరం కలిసి ప్రార్థించుటకు, అందరం కలిసి ఆరాధించుటకు, అందరం కలిసి దేవుని సన్నిధిని పాలు పొందుటకు, అంతేకాక బలమైన అభిషేకం పొందుటకు, ఆయిల్ అనాయింటింగ్ పొందుటకు, దేవుని సన్నిధిని అనుభవించుటకు 3 దినములు కూడా అద్భుతమైన దినాలు. మీరందరూ మీ కుటుంబాలతో బెల్లంపల్లికి రండి. మరి మంచి వాతావరణం, అంతేకాకుండా చక్కటి ఆ ప్రాంగణం, మీకు ఫ్రీ అకామిడేషన్, ఫ్రీ భోజనాలు. ప్రభు మీ అందరినీ కూడా నడిపించి దీవించబోతున్నాడు. ఇంకా బైబిల్ కాలేజ్ స్టార్ట్ అయిపోయిందండి, ఆల్రెడీ క్లాసులు కూడా అవుతున్నాయి. ఇంకా యంగ్ బాయ్స్, యంగ్ గర్ల్స్ పిలుపు దర్శనం కలిగిన వారు రండి, పాలు పొందండి. దేవుడు మీ జీవితాల్లో ఏ దర్శనం అయితే ఇచ్చాడో అది 1 ఇయర్ బైబిల్ కాలేజ్ బెల్లంపల్లిలో దేవుడు నెరవేరుస్తాడు. God bless you. Praise the Lord.